Hello viewers, ఈరోజు మనం ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్కి సంబంధించి అంటే మనం కామ్ కామన్గా వాడే ఒక డ్రగ్ గురించి మనం మాట్లాడుకుందాం. అదేంటంటే Dapoxetine. అంటే ఈ Dapoxetine అనేది మనకు అంటే ఇప్పుడు వరకు ఉన్న డ్రగ్స్లో కొంచెం వరకు రీసెర్చ్ జరిగి కొంచెం ఇది ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్కి పనిచేస్తుంది అన్న డ్రగ్స్లో ఈ Dapoxetine ఒకటి. ఈ Dapoxetine అనేది ఎస్ఎస్ఆర్ఐ గ్రూప్ కిందకి వస్తుంది. సో ఈ Dapoxetine అనేది జనరల్గా thirty milligrams and sixty milligrams డోసేజ్లో మనకు దొరుకుతుంది. సో ఈ థ ఈ Dapoxetine ఎలా పనిచేస్తుంది అంటే ఇది సెంట్రల్లీ యాక్టింగ్ డ్రగ్. ఇది మనకు మీ ప్రాబ్లమ్ని, ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ ప్రాబ్లమ్ని క్యూర్ చేసే డ్రగ్ కాదు, ఆ రోజుకు మీకు ఒక సొల్యూషన్ ఇచ్చే డ్రగ్. సో మనకు Dapoxetine తీసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే అది మీ బ్రెయిన్ నుంచి వచ్చే సిగ్నల్స్ని, అంటే ఎజాక్యులేషన్కి సంబంధించిన సిగ్నల్స్ని స్లో డౌన్ చేస్తుంది. సో ఈ Dapoxetine డ్రగ్ తీసుకున్న తర్వాత కొద్దిసేపు పాటు మనకు అంటే ఒక two hours to four hours ఈ డ్రగ్ మనకు పనిచేస్తుంది. కానీ ఈ డ్రగ్కి మెయిన్ సైడ్ ఎఫెక్ట్ ఏంటంటే ఈ డెపాక్సిటిన్ని లాంగ్ టర్మ్లో తీసుకునే వాళ్ళకు కూడా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వస్తుంది అని చెప్పి చాలా వరకు దీంట్లో ఉంది, ట్రయల్స్లో, క్లినికల్ ట్రయల్స్లో తెలిసింది. అది ఎందుకు వస్తుంది అంటే కొన్నిసార్లు ఎక్కువ డోస్లో ఎక్కువ రోజులు తీసుకున్నప్పుడు అది సెక్స్ కోరికలను తగ్గిస్తుంది కాబట్టి ఆ సెక్స్ కోరికలు తగ్గడం వల్ల మనకు వచ్చేదాన్ని ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటారు అక్కడ. సో కానీ ఇది చాలా రేర్గా జరుగుతుంది. సో ఈ Dapoxetine తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఫస్ట్ వన్ అవర్లో మీరు ట్యాబ్లెట్ అంటే జనరల్గా ఈ ట్యాబ్లెట్ పనిచేయడానికి one one to one and half hour time పడుతుంది. కానీ ఫస్ట్ తీసుకున్న ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో మనకు కొన్ని రకాల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఒకటి, కొంచెం మత్తుగా ఉన్నట్టు అనిపించడం కానీ, కొంతమందికి వామిటింగ్ సెన్సేషన్ లాగా అనిపించడం కానీ, కొంతమందికి అంటే టాయిలెట్కి వెళ్ళాలి అంటే మోషన్ అయినట్టు అనిపించడం కానీ, ఇలాంటి కామన్ చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్సే, ఇవేమీ మేజర్ సైడ్ ఎఫెక్ట్స్ కాదు. కాకపోతే ఇక్కడ ఒక మేజర్ థింగ్ ఏంటంటే Dapoxetine అనేది మనకు బ్రెయిన్ లెవెల్లో పనిచేస్తుంది కాబట్టి కొంతమందికి వేసుకోగానే విపరీతమైన ఆవలింతలు రావడము, ఇంకా అంటే నిద్ర వచ్చినట్లు అనిపించడము, అసలు సెక్స్ మీద ఇంట్రెస్ట్ ఆ టైంలో అసలు ఇప్పుడు నేను ఇంటర్కోర్స్ చెయ్యాలా అన్నట్టు అనిపించడము జరుగుతుంది. కాబట్టి చాలామంది వెంటనే అసలు ఆ రోజు ఇంటర్కోర్సే ఆపేస్తారు. సో అందుకని ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి జనరల్లీ ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఈ డెపాక్సిటిన్తో పాటు టెడలాఫిల్ టాబ్లెట్ని కూడా కా కాంబినేషన్లో ఇస్తున్నారు. లేకపోతే ఏంటంటే ఓన్లీ Dapoxetine తీసుకుంటే మీకు ఆ రోజు అసలు చేయాలని అనిపించదు, ఉన్న కోరిక కూడా తగ్గిపోయి వెళ్ళి నిద్రపోవాలనిపిస్తుంది. సో అందుకని ఒక కాంబినేషన్ ఎప్పుడు కూడా డెపాక్సిటిన్ని ఒక్క ఓన్లీ Dapoxetine ఇవ్వకుండా ఏదైనా సిల్నాఫిల్తో కానీ టెడలాఫిల్తో కానీ అవినాఫిల్తో కానీ మనం కాంబినేషన్లో ఇస్తాం. సో అప్పుడు ఏమవుతుంది అంటే ఇప్పుడు టెడలాఫిల్తో తీసుకున్నప్పుడు టెడలాఫిల్ ఎరెక్షన్ని మళ్ళీ వచ్చేట్లు చేస్తుంది, అంటే ఇంక్రీజ్ చేస్తుంది. ఈ Dapoxetine ఆ ఎజాక్యులేషన్కి సంబంధించిన టైంని పెంచుతుంది. సో ఇది థర్టీ ఎంజీ వరకు చాలా సేఫ్, కానీ సిక్స్టీ ఎంజీకి తీసుకున్న వాళ్ళు అంటే సిక్స్టీ ఎంజీ రేర్గానే ఇస్తాం, అంటే థర్టీ ఎంజీ పనిచేయని వాళ్ళకి మాత్రమే ఈ Dapoxetine ఇస్తాము. సో దీనివల్ల కూడా లాంగ్ టర్మ్ అంటే మాకు మేము రెగ్యులర్గా చూసినంత పేషెంట్స్ వరకు లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ ఉండవు. కొంతమందికి ఏంటంటే కంచి అంటే తీసుకోవడం వల్ల కంటిన్యూస్గా తీసుకోవడం వల్ల ఎజాక్యులేషన్ స్పీడ్ అనేది న్యాచురల్గానే కొంచెం వరకు కంట్రోల్ అవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళకి యాంగ్జైటీ రిలేటెడ్ ఉంటే కొద్ది రోజుల తర్వాత వాళ్ళ కాన్ఫిడెన్స్ వచ్చి న్యాచురల్గానే నార్మల్ అనిపించవచ్చు. కానీ అలాగని డెపాక్సిటిన్ని రోజు తీసుకునే డ్రగ్ కాదు. అందుకని Dapoxetine కాంబినేషన్లోనే అంటే అలాంటి క్లాసిఫికేషన్లో క్లాస్లోనే మనకు ఫ్లూఆక్సిటిన్, పెరాక్సిటిన్ ఉన్నాయి. అవి వాటికి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అవి మందులు ట్రై చేస్తాం ఫస్ట్, అవి ట్రై చేసి పని చేయనప్పుడు, ఎందుకంటే అవి క్యూర్ చేయగలుగుతాయి మీ ప్రాబ్లమ్ని. ఇవి Dapoxetine ఎప్పుడు క్యూర్ చేయలేదు, కానీ Dapoxetine అనేది ఆ రోజుకి మాత్రమే పనిచేస్తుంది. ఏ రోజు తీసుకుంటే ఆ రోజు పనిచేస్తుంది కాబట్టి దీన్ని ప్లెజర్ డ్రగ్ అంటాం. అంటే ఆ రోజు మీకు ఎక్కువ టైమింగ్ వస్తుంది, దానివల్ల మీకు హ్యాపీగా ఉంటారు అంతే. మళ్ళీ నెక్స్ట్ డేకి మళ్ళీ నార్మల్గానే ఉంటుంది అది వేసుకున్న రోజు. అదే ఫ్లూఆక్సిటిన్ కానీ పెరాక్సిటిన్ కానీ కరెక్ట్ డోసెస్లో కొద్ది కాలం పాటు వాడితే ఆ ప్రాబ్లం అనేది క్యూర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో కానీ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనము రూట్ కాజ్ క్యూర్ చేసేంత వరకు ఈ ప్రాబ్లమ్స్ మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. నేను చాలా వరకు వీడియోస్ చెప్పాను, ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్కి చాలా రీజన్స్ ఉంటాయి. ఏదైనా అది స్కిన్ రిలేటెడ్ ఇష్యూ కానీ, ఇన్ఫెక్షన్ కానీ, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కానీ, అది ఫస్ట్ మనం క్లియర్ చేసుకున్న తర్వాతని ఈ డ్రగ్స్ మీకు పర్మనెంట్ ఎఫెక్ట్ ఇస్తాయి. సో వ్యూవర్స్, మనం ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ గురించి అంటే ఈ వీడియోలో అసలు Dapoxetine ఎలా పనిచేస్తుంది, దాని సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అనేది మనం ఈరోజు చూసుకున్నాం కదా. ఇలాంటి డౌట్స్ అంటే ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ నుంచి కానీ ఈ Dapoxetine డ్రగ్ గురించి కానీ మీకు ఏదైనా ఇంకా డౌట్స్ ఉంటే దాని గురించి చెప్పండి, మేము ఇంకా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాము. సో ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే మీ ఇండివిజువల్ ప్రాబ్లమ్స్ని కామెంట్స్లో మాకు పోస్ట్ చేయొద్దండి. ఎందుకంటే చాలా కష్టం. కొన్ని వేల మంది నా ప్రాబ్లం ఇది, నా ప్రాబ్లం ఇది అంటే వాళ్ళకి ఇండివిజువల్గా ఆన్సర్ చేయడం కష్టమవుతుంది. మేము వీలైనంత వరకు ప్రతి ప్రాబ్లమ్ని, అంటే ఆండ్రాలజీలో ఉన్న ప్రతి ప్రాబ్లమ్ని డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ దాన్ని ఎలా క్యూర్ చేయాలి అని మేము వీడియోస్ కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నాము. మీకు ఏదైనా కావాలి అంటే దాని గురించి కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి వీడియో, దాని గురించి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాం. అంతేగాని ఇండివిజువల్గా డాక్టర్ నాకు ఈ ప్రాబ్లం ఉంది, దానికి ఏంటి సొల్యూషన్ ఏంటి అనే క్వశ్చన్లు ఇస్తే అది కష్టం అవుతుంది. ఎందుకంటే ఇన్ని వందల క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడం కూడా చాలా కష్టంగా ఉంది. మీకు కావాల్సిన, మీకు ఏదైతే ప్రాబ్లం ఉందో దానికి సంబంధించిన వీడియోస్ ఎన్నైనా చేస్తాం. ఎందుకంటే అది ఒక వీడియో చేస్తే కొన్ని వేల మందికి యూజ్ అవుతుంది. సో మీకు కామన్గా ఉన్న ప్రాబ్లమ్స్ ఏదైనా మిస్ అయిన వీడియోస్ ఉంటే కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి.